Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు మనం ల్యాంబ్ వంకాయ, ఇది స్క్వాష్ జుక్కుని అంటారు, అది వేసి టమాటా వేసి కాంబినేషన్లో ల్యాంబ్ కర్రీ, మటన్ కర్రీ చేద్దాం. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇవే ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయ బాగా వేగింది, సాల్ట్ వేద్దాం, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మరి మటన్ కదా, మటన్ గురించి కొంచెం వేసుకోవాలి. మసాలా అంతా కలిసిన తర్వాత మనం కడిగి వాడబెట్టుకున్నాం కదా, అది మటన్ వేద్దాం. కడిగిన తర్వాత వాటర్ అంతా పోవాలంటే కొంచెం జాలీలో పెడతాను, వాటర్ అంతా పోతుంది, చక్కగా ఉంటుంది అన్నమాట. ఆ మసాలా అంతా ఇలాగ పట్టేలాగా కలిపి కొంచెం సేపు పెట్టుకుంటే వాటర్ అంతా వచ్చేస్తుంది లోపల. నేను కూడా అంటే మటన్లో అంతా ఎక్సెస్ వాటర్ అంతా తీసేసాను కదా, ఇది కూడా మసాలాతో పాటు పట్టి వాటర్ అంతా వదిలేసే వరకు మనం ఉంచుదాం. కొంచెం సిమ్లో పెట్టి మూత పెడితే నీళ్ళు పోయకుండానే ఇన్ని నీళ్ళు వచ్చినాయి చూసారా, నీళ్ళు ఎగిరిపో వచ్చినాయి కదా. మళ్ళా మనం కూరగాయలు మనకి గార్డెన్లో వచ్చింది కదా జుక్కిని, కొంచెం ముదిరింది, నేను పప్పులో వేద్దాం అనుకున్నాను, సరే దీనిలో ట్రై చేస్తున్నాను. మనకు అన్నీ ఎక్స్పెరిమెంట్లు చేయటం అలవాటు కదా, ఇది కూడా అన్నీ కలగలిపి వేసేస్తున్నాను. అది కూడా కలిసింది. యాక్చువల్లీ నీళ్ళు పోయకుండా కుక్కర్ మూత పెడితే బాగుంటుందా ఆలోచిస్తున్నాను. వెజిటబుల్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, అందుకని వెజిటబుల్స్ వచ్చే వాటర్ దానిలో అంత ఎక్సెస్ వాటర్ తీసేసినా కూడా చాలా వచ్చింది కదా, ఆల్మోస్ట్ ఉడికిపోద్ది. కానీ నాకు ఇంకా కుక్కర్లో కూడా పెడదామని. మా అమ్మగారు మా చిన్నప్పుడు ఇలా టమాటా కోసేవారు, అది మాకెంత ఆ పీస్ అలాగే ఉండేది, చెక్ చెదరకుండా ఫ్లేవర్ అంతా పట్టేది. మేము టమాటా ముక్కలు కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళం అన్నమాట. టమాటాస్ కూడా వేసి బాగా తిప్పి కాసేపు మూత పెడదాం, మగ్గిపోతుంది. తర్వాత చూద్దాం నీళ్ళు పోయాలా వద్దా అని. ఆ వెజిటేబుల్స్ వల్ల నీరు చాలా వచ్చింది కదా, మనం అలాగే సిమ్లో పెట్టి కుక్కర్ మూత పెట్టి చూద్దాం. ఒక 10 మినిట్స్ సిమ్లో కుక్కర్లో మూత పెట్టి.
కుక్కర్ మూత తీస్తే ఎలాగ ఎన్ని నీళ్ళు ఉన్నాయి, కొంచెం దగ్గర పెడదాం. నీళ్ళు పోసుంటే ఎలాగ సూప్ అయిపోయేదేమో. అయిపోయింది, కూరగాయలు బాగా గ్రేవీగా అయిపోయింది అనమాట.
Episode 9 episodes ఉందా?
టేస్ట్ వెజిటేబుల్తో పాటు మటన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి, బాగుంది.